Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనము. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చును. అవును ప్రియ సహోదరి సహోదరుడు, దినము రూతు తన అత్త అయిన నయోమిని వెంబడించింది. నీ దేవుడే నా దేవుడు అన్నది, నీ జనమే నా జనం అన్నది, నీవు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటానని ఒక గొప్ప తీర్మానం చేసుకుని తన అత్తను వెంబడించింది కనుక, తన అత్త దేవుడైన యెహోవాను వెంబడించింది కనుక మరి రూతు తన జీవితంలో గొప్ప బహుమానము పొందుకుంది. అవును, మరి చక్కని భర్త అయిన బోయాజును మరి తనకు భర్తగా దేవుడు చేస్తున్నాడు. గొప్ప ఆశీర్వాదము, సంపూర్ణమైన ఆశీర్వాదము రూతు పొందుకుందాం. ఈ దినమున మరి నీతో ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. నీవు వెంబడించే దేవుడు జీవము గల దేవుడు గనుక నీవే దేవుడు ప్రభా, నీవే నిత్యుడు తండ్రి ప్రభా, నీవే సమాధానకర్తవు, నీవు ఆలోచనకర్తవు, ఆశ్చర్యకరుడవు, నిత్యుడు తండ్రివి, బలవంతుడైన దేవుడు అని నీ విశ్వసించి మరి ఆయన వెంబడించగలిగితే గొప్ప బహుమానం నీవు ఈ నూతన సంవత్సరంలో పొందుకోగలవు ప్రియ సహోదరి సహోదరుడా. అవును, మరి దేవునితో నిబంధన చేసుకొని వెనుతిరుగక మరి నాగటి మీద చేవేసిన వాడు వెనుతిరుగుడు గనక నీవును ఇంకా వెనుతిరిగే జీవితం జీవించుకుంటా ఆయన వైపు చూస్తూ ఆయన వెంబడించగలిగితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలను చేసి మరి రూతుకు ఏ విధమైన బహుమానమును ఇచ్చున్నాడో అటువంటి బహుమానము నీకును ఇస్తానని ఈ దినము మరి ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతుండగా నమ్మి ఆయన్ని వెంబడిస్తే గొప్ప బహుమానమును పొందుకుంటావు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడు మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును విన్న, వాగ్దానమును చూసిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపి కృపలతో కనికరించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.